జై శ్రీమన్నారాయణ. శని భగవానుడు మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలోంచి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. రెండున్నర సంవత్సరాలు శుభాన్ని అశుభాన్ని రెండు కూడా కలిగజేస్తాడు. ఈ రాశి ప్రవేశించినప్పుడు, అంటే కుంభం నుంచి మీనరాశిలోకి ప్రవేశించినప్పుడు సింహరాశి వారికి శని భగవానుడు ఇచ్చే ఫలితాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఎనిమిదవ స్థాన ఫలితాలనే కాదు, తన యొక్క ప్రత్యేక దృష్టి చేత రెండవ స్థానాన్ని చూస్తున్నాడు, ఐదవ స్థానాన్ని చూస్తున్నాడు, పదవ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ఫలితాలు కూడా జాతకులకి అనుభవయోగ్యం అవుతాయి. అవేమిటి? అనుకున్న పనులు జరగకపోవడం, సొంత వాళ్లతోనే అకారణంగా విరోధాలు ఏర్పడడం, సంతానానికి ఇబ్బందులు కలగడం, సంతాన మూలకంగా ఇబ్బందులు కలగడం, అంటే పంచమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇబ్బందులు కలగడం, అపమృత్యు భయము, కుటుంబానికి దూరం కావడము, వ్యవహారాల్లో చిక్కులు, వృత్తిలో మార్పులు కలగడము లాంటివి జరుగుతాయి. శని దోషాలు శని ఉన్న స్థితిని బట్టి ఏర్పడతాయి. పదిహేను సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. పదిహేనవ ఏట వస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయు కల వారికి నాలుగు సార్లు కూడా వస్తుంది. అంటే అర్ధాష్టమ శని, అష్టమ శనులు తిరిగి వస్తూ ఉంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు చెడ్డవి అని చెప్పలేము, అలాగని మంచివి అని కూడా చెప్పలేము. మొదటిసారి వచ్చే దాన్ని మంగు శని అని, రెండవసారి వచ్చే శనిని పొంగు శని అని, మూడోసారి వచ్చే శనిని కుంగు శని అని అంటారు. మంగు శని వల్ల స్థాన మార్పు, అనారోగ్యము, సుఖహీనత అనేది కలుగుతాయి. పొంగు శని వల్ల ధనలాభము, బ్రతుకు భయం కలుగుతుంది, ఆరోగ్య నష్టం అనేది కలుగుతుంది. కుంగు శని వల్ల అనారోగ్యము, శరీర కష్టము అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఈ అష్టమ శని అనేది మొదటిసారి వచ్చిందా, ఇది రెండవసారి, మూడవసారి అనేది మీ మీ జాతకాన్ని పరిశీలి, అంటే మీ వయసును బట్టి ఇది ఎన్నోసార్లు వచ్చిందని చూసుకున్నట్లయితే ఈ ఫలితాలు అనేవి, నేను చెప్పిన ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక నక్షత్రాల వారీగా ఫలితాలు అనేవి తెలుసుకున్నట్టయితే సింహరాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ఏంటి? మఘ, పుబ్బ, ఉత్తర. మఘాలోని నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉన్నాయి. మఘ నక్షత్రం వారికి చెడు ఫలితాలే ఉంటాయి. ఏంటి? వివాదాలు, ఆరోగ్య భంగం అనేది ఏర్పడుతుంది. పుబ్బ నక్షత్రం వారికి ఆందోళనలో విచారణం అనేది కలుగుతుంది. ఉత్తర నక్షత్రం వారికి శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఇంకా సింహరాశికి అధిపతి రవి, రవి యొక్క పుత్రుడే శని కాబట్టి ఈ సింహరాశి వారికి శని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు తప్పకుండా ప్రతి శనివారము శనిహోరా సమయంలో శని యొక్క ధ్యాన శ్లోకమైన నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఒక ఈ యొక్క శ్లోకాన్ని ప్రతి శనివారం నూట ఎనిమిది సార్లు చదువుకోవాల్సిందే. శనిహోరా సమయంలో నల్ల నువ్వులు, నువ్వుల నూనెతోని శనికి అభిషేకం చేయాలి. ఏడు శనివారాల వ్రతాన్ని అంటే వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఆచరించాలి. ఏడు వారాల తర్వాత కనీసం ఒక పదకొండు మంది కాకుండా కనీసం ఒక ఐదు మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి మీకు తోచినంతగా దక్షిణ ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. ఆ విధంగానే సంవత్సరంలో ఒక రెండు సార్లు నాలుగు సార్లు శని త్రయోదశి అనేది వస్తుందండి. అప్పుడు తప్పకుండా శని తైలాభిషేకం, శని పూజ చేయించుకోవాలి. మరియు నల్ల నువ్వులు దానం చేయాలి. నల్ల నువ్వులు, పల్లీలు, పల్లీల నూనె దానం చేసినట్టయితే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆ విధంగానే ఒక నల్ల మూకుళ్ళో నల్ల వంకాయలు వేసి ఓం ఓం శం శనేనమా అనుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ అందులో వేసి అంటే అర్చన చదివి దాన్ని నల్లటి బ్రాహ్మడికి దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆ విధంగానే శనివారం రోజున మినపవడలు చేసి ఆ శనేశ్వరుడికి దానం చేసి, శనేశ్వరుడికి కానీ ఆ ఆలయంలో ఏ ప్రధాన దేవత ఏ ఉందో ఆ దేవతకు నివేదన చేసి మీ స్వహస్తాలతో అందరికి కూడా పంచండి. వృద్ధులను రోడ్డు దాటించండి. ఎక్కువగా నడక నడవండి. ఎక్కువ నడక ఆ శని దశలు కనీసం వారంలో ఒక రోజన్నా శనివారం అన్నా కొంచెం ఎక్కువగా నడుస్తూ ఉండండి. ఉండడం వల్ల ఈ శని దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ. శని ఎప్పుడూ బాధలు పెడుతూనే ఉంటాడా? శుభాన్ని ఇవ్వడా? మంచిని ఇవ్వడా? అసలు శని దేన్ని సూచిస్తాడు? శని యొక్క కారకత్వాలు ఏంటి అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా శని గురించి. గ్రహాలలో మంద గ్రహం అంటే శని. అంటే రెండున్నర నెమ్మదిగా వెళ్ళే గ్రహం ఏంటంటే శని గ్రహం. నిదానంగా నడిచే గ్రహం ఏంటంటే శని గ్రహం. అతి వేగంగా నడిచేదంటే చంద్రుడు. అంటే రెండున్నర రోజులు, అంటే రెండున్నర రోజుల్లో మారుతూ ఉంటాడు చంద్రుడు. స్లో అంటే శని గ్రహం.
గ్రహాలలో మందగ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంది. వేగంలో బుధుడుంటే నెమ్మదితనంలో శని కనిపిస్తున్నాడు. శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని. నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గమ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని. సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు. ఈ తత్వాలు వ్యక్తులవే, గ్రహము ప్రేరణ మాత్రమే. సమాజంలోనూ సేవావృత్తులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికీ నిజమైన సేవ చేసేవారు వీరంతా కూడా కాదు అనే అనిపిస్తుంది. శుభ్రం చేయడము శని యొక్క తత్వం. మనస్తత్వాన్ని శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శనిగ్రహానికి ఉంది. వీధులను శుభ్రం చేయడం వంటి ఉద్యోగ వ్యవస్థకు సంకేతము శని. శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని. శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడికక్కడే ఉండి పోతాయి, వెంటనే వ్యాధులు కలుగుతాయి. అందుకే సమాజానికి శని అంటే భయం. అంతేకాకుండా వేగవంతమైన భావన కూడా నెమ్మదిగా పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇమడిపోవడం కష్టతరమవుతుంది. సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం. పూజలు, పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ కూడా మారదు. ఆ గ్రహం ప్రేరణగా భావించే శరీరతత్వంలో మనస్తత్వంలో మార్పులు అనేవి వస్తాయి. ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి. అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయనస్థానాన్ని పొంది రాబోయే మంచి చెడులను చూడగలుగుతుంది, ఊహించగలుగుతుంది. శరీరంలో బద్ధకానికి అసలైన కారకుడు ఎవరంటే శని. వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి. వీటికి ప్రతీకగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది. వాయుతత్వం గ్రహం వాయుతత్వ గ్రహం ఏంటంటే శని. గ్యాస్ ట్రబుల్ అనే కడుపు నొప్పికి కారకుడు శని. అదేవిధంగా వాతతత్వానికి చెందిన మోకాళ్ళ నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు ఇతనే. విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శని కారకుడు. ఇవన్నీ వ్యక్తులలో సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే. బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరక శ్రమ, ప్రాణాయామము, యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించవచ్చు. శరీరానికి కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి. నువ్వులు, మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావనలు అనేవి ఉంటాయి. వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది. దాని నుండి శరీరంలోని బద్ధకం అనేది తొలగిపోతుంది. మనసులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు. ఇప్పుడు అసలు శని యొక్క కారకత్వాలు ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని కారకత్వాలు: ఆయుర్విపత్తి పరవంచన శక్తి మోహావ్యాధ నిధాన కారణ జీవనాని మాలిన్య వస్త్ర భయశీసక దుర్మతిత్వ శూద్రాలుయా విషయో భృతాకోర్కసుని అని భావమంజరిలోని యాభై రెండవ శ్లోకంలో శని కారకత్వాల గురించి తెలియజేయడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏంటంటే ఆయువు ఆపదలకు కారకుడు శని, ఇతరులను మోసం చేయడం, శక్తి వ్యామోహము, వాత సంబంధమైన అనారోగ్యాలు, మరణ కారణం, జీవనము, మలిన వస్త్రము, భయము, సీసము, చెడ్డ ఆలోచనలు, డిస్ డిప్రెషన్స్, శూద్రుడు, దుండపోతు జనపదాలు, సేవక జనము శని కారకత్వంలోనివి. లోభం, మోహం, జాతి భ్రష్టత, రోగము, పేదరికము, అపవాదు, నీచ జనాశ్రయము, వ్యవసాయము, ఇనుము, తగరము, కుధాన్యాలు, సన్యాసము, చిన్న కంకణము, కొర్రలు, ఆళ్ళు, మినుములు, నువ్వులు, ఉప్పు, నల్లని వస్తువులు, నూనెలు, మారక యోగం మొదలైనవి అన్నీ కూడా శనికారకత్వాలని ఉత్తర ఉత్తర కాలామృతాది గ్రంథంలో చెప్పబడింది.